Hi all, welcome back to DSR Cooking Diaries. ఈరోజు మీకు నేను పచ్చడి, అది బీరకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దానికి నేను ఇక్కడ 2 పెద్ద సైజ్ లేత బీరకాయలు తీసుకున్నాను, ఒక 10 పచ్చిమిర్చి, ఒక చిన్న వెల్లుల్లిపాయ, కొంచెం చింతపండు, ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, 2 చిన్న సైజ్ టమాటాలు, కల్లుప్పు, కొద్దిగా కరివేపాకు, పోపు గింజలు, పసుపు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి. నెక్స్ట్ మనము బీరకాయల్ని బాగా వాష్ చేసుకొని పైనున్న చెక్కు మొత్తం తీయకుండా కొంచెం తీసుకొని ఇలా పెద్ద సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం ప్యాన్లో 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని రెండుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఒక 2 నిమిషాలు మనము వేయించుకోవాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం ఫాస్ట్గా మగ్గేదానికి నేను ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. 5 నిమిషాలు అయిందండి, ఉల్లిపాయలు మగ్గాయి. సో ఇప్పుడు ఇందులోకే మనం పెద్దగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇక్కడ మనం టమాటోలు మరీ పండు తీసుకోకూడదండి, కొంచెం గట్టిగా ఉండేటివి తీసుకోండి. ఇప్పుడు టమాటోలు కూడా ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాం. 10 నిమిషాలు అయిందండి. ఇప్పుడు టమాటోలు ఉల్లిపాయలు అంతా బాగా మగ్గాయి కదా. సో ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం చింతపండు, అలాగే చిటికెడు పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కల్లుప్పు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి తిప్పుకొని బీరకాయ నుంచి నీళ్ళు బయటకు వచ్చేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇలా నీరు బయటికి వచ్చిన తర్వాత బీరకాయ ఉడికిందాన్ని చూసుకొని మనము మరి కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఇలా మగ్గించుకుందాం. ఈ మగ్గించే ప్రాసెస్ అంతా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. గట్టిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. మనం చేసేది రోటి పచ్చడి కాబట్టి రోట్లో దంచుకుంటానండి. ఫస్ట్ మనము మిరపకాయలు, చింతపండు వేసుకొని దంచుకోవాలండి. ఇలా నున్నగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ మనం టమాటాలు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని నున్నగా దంచుకుందామండి. టమాటాలు దంచుకున్న తర్వాత మనము బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి అంతా దంచుకోవాలండి. రోటి పచ్చడి అంటే మనకి తొక్కు తొక్కుగానే ఉంటుంది. ఇప్పుడు మన రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. పోపు వేసుకుందాం. సో పోపుకి నేను ఇక్కడ 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆవాలు వేసుకొని చిట్పట్లాడినాక మిగతా పోపు గింజలు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకున్న. ఇప్పుడు అది వేగిన తర్వాత మనం రోటి పచ్చడి ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా తిప్పుకుంటూ మనము ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మన రోటి పచ్చడి, బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే అద్భుతంగా ఉంటుంది. రోటి పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరు చెప్పండి.
లేత బీరకాయలు ప్లస్ పచ్చిమిర్చి కారం
భలే టేస్ట్ ఇస్తుంది. ఈ పచ్చడి ఉంటే వేరే కూరలు అవసరమే ఉండదండి. సో ఒకసారి మీరు ఈ రోటి పచ్చడి ట్రై చేయండి. ఎలా ఉందని కామెంట్స్లో తెలియజేయండి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then bye.